నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇట్లాంటి నవారు మంచాలు అనేవి ఇంకా మీ ఏరియాల్లో మీరు వాడుతున్నారా అనేది నాకైతే తెలియాలండి. ఇప్పుడు వాళ్ళకి చాలా తక్కువ అని నా ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు అందరూ కాట్స్, డబుల్ కాట్స్ ఇవన్నీ వాడుతున్నారు కాబట్టి ఇట్లాంటివి ఎవరూ ప్రిఫర్ చేయట్లా. మా చిన్నప్పుడైతే అందరి ఇళ్ళల్లో ఇవే ఉండే. ప్రస్తుతానికి మేము కూడా ఇది వాడుతున్నాం. ఎందుకంటే ఇది బయట ఎండాకాలము అట్లా బయట వేసుకొని కూర్చున్న చాలా రిఫ్రెషింగ్గా అనిపించిద్ది. దబానా మనం వాల్చుకోవటానికైనా వేటికైనా మంచిగా ఉంటుంది చాలా. ఇది ఇప్పుడు అల్లటం అంటే నాతోటైతే అవుతుంది, కానీ మా వారితోటైతే ఇట్లా అడ్డపట్టెలు నిలువు పట్టెలు అయితే వేస్తారు, కానీ అడ్డపట్టెలు తప్పుపోకుండా వెయ్యాలి అంటారు. అది నాతోని కాదు, నువ్వే వేసుకో అని చెప్పేసి జస్ట్ ఇట్లా నిలువు పట్టెలు అయితే వేసిస్తున్నారు. ఇవి వేసుకుంటూ నాకు కొన్ని అనిపించినాయి అండి, స్పెషల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏంటి అంటే చాలామంది, నేను పర్సనల్గా ఈ మధ్యకాలంలో చాలామంది, అంటే మేము ఉండేది పల్లెటూరు కదండి, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అటు ఇటు వెళ్తూ పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చుట్టాలు ఉంటారు. వాళ్ళు అంటారు, ఏం చేస్తున్నావు ఇంట్లో ఉండి ఖాళీయే కదా, పిల్లలు వెళ్ళినాక ఇంకా తిని పండుకోవటమే కదా, ఇంకేం పని చేస్తారు, ఏం పని ఉంది అని అనటం నేను చాలామంది అనటం నేను విన్నానండి. చాలామంది ఎందుకు అట్లా అంటారు నాకు అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళు పని చేస్తేనే పనా ఇంట్లో ఉన్న, ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, ఎవరి గురించి ఎందుకు, నేనైతే ఫోర్ థర్టీకి లేచి మా బయట ఉన్న మెల్ల మొత్తం ఊడ్చి, ఇంకా బయట ఊడ్చి కల్లాపు చల్లి అంతా అయిపోయేసరికి నాకు సిక్స్ అయిద్ది. వాకిలి ముగ్గు పెట్టి అంతా అయిపోయేసరికి మళ్ళీ పిల్లలు బస్ ఎయిట్ ఫిఫ్టీన్కి వస్తుంది. ఆ లోపల వాళ్ళకి టిఫిన్లు చేసి వంట చేసి మధ్యలో వాటర్ వస్తుంటే వాటర్ పట్టేసుకొని పిల్లల్ని రెడీ చేసి పంపించేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో మళ్ళీ మాకు మేము టిఫిన్ చేసుకొని ఇంట్లో పనంతా మళ్ళా కసువులు, బండలు, బట్టలు, మళ్ళా మనం ఫ్రెష్ అయ్యి మళ్ళా మధ్యాహ్నానికి వంట, ఇవన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ టూ అవుతుంది అనమాట టైం అనేది. ఆ మధ్యలో ఉన్న గ్యాప్లో ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నా కదా, నాకైతే ఇది అన్నం తిని అలా అలా ఉండి స్టార్ట్ చేశాను త్రీ థర్టీ ఆ టైంలో. మా పిల్లలు వచ్చిందాకా పట్టింది నాకైతే. వీడియోలో చూపించడానికి కాసేపు లాగే ఉంది కానీ ఇది నాకైతే one and half two hours ఈజీగా, టూ అవర్స్ అయితే పట్టేసింది ఈజీగా. ఇంట్లో ఇంకా మళ్ళా దీంతో ఏంటి అంటే గార్డెనింగ్ చేస్తుంటాను. మొక్కలు, కూరగాయలు, పూల మొక్కలు అన్నీ చేస్తూ ఉంటాను. అయినా చాలామంది కావాలని అంటారో ఎటకారమో నాకైతే అర్థం కాదు. మనం తిరిగి అనాలి అన్నా కానీ అనలేము. వాళ్ళు తిరిగి అన్నంత ఈజీగా మనం పక్కన వాళ్ళని హర్ట్ చేయలేం కదా. ఏంటి బాధ అనిపించిద్ది, మనమే ఇంత అనిపిస్తుంది తిరిగి అంటే ఎట్లయినా వేరే బాధగా అనిపిస్తుంది కదా, మనం ఎంత ఫీల్ అయ్యామో అట్లాగే కదా అనిపించిద్ది.
నాకంటూ పెద్దగా ఎక్కువ ఫ్రెండ్స్ ఏమి ఉండరండి. త్వరగా ఎవరితోటి నేను మింగిల్ అవ్వలేను. ప్లస్ ఏంటంటే నేను ఏదన్నా పని మాత్రం అనుకుంటే నాకు అంత ఈజీగా రాదు. సక్సెస్ అనేది కూడా లైఫ్లో అంత తొందరగా నేను ఎప్పుడూ చూడలేదు. సో కాబట్టి నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్, హోప్స్ వేటి మీద పెట్టుకోను అన్నమాట. అందుకని చెప్పేసి నాకు పర్సనల్గా ఇలా వీడియో ఇది చేస్తున్నప్పుడు ఎందుకో షేర్ చేసుకోవాలి నాకు అంటే నేను నాకొక్కదానికి ఇలా అనిపిస్తుందా, అందరికీ అందరూ ఇంతే ఉంటారా జనరల్గా సొసైటీలో అని చెప్పేసి నా పర్సనల్ ఫీలింగ్. మళ్ళీ దీని గురించి ఏ నెగిటివ్ కామెంట్స్ అట్లా పెట్టొద్దు. అందరూ నేను అని అనను కానీ కొంతమంది అలా అంటుంటారు. మీరు చేసే పని కాకుండా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా చేసేది పనే అని గుర్తించండి. వాళ్ళకంటూ ఒక రెస్పెక్టు. ఇంట్లో వండుకోవటం, తినటం, పండుకోవటం, నాటికలు ఇంకా ఇవే అని మాత్రం అనుకోవద్దు. వాళ్ళు కూడా చేసే కష్టాన్ని గుర్తించండి అని చెప్పేసి నేను పర్సనల్గా అనేదన్నమాట. అంతే తప్పించి ఎవరినో ఏదో ఉద్దేశించి అనాలని మాత్రం కాదు, ఓకేనా? ఇప్పుడైతే ఫైనల్గా చూస్తూ ఈ మంచం అల్లుతూ కంప్లీట్గా నేను చెప్పాల్సిందైతే చెప్పేశాను. ఈలోపు మా పిల్లలు కూడా చూస్తున్నారు కదా, స్కూల్ నుంచి అనేది వచ్చేసేసారు. ఇంకా తర్వాత నా మంచం కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొంచెం ఇది అల్లిన తర్వాత మనము టైట్గా అనేది రాదు కదా మంచం, అందుకని చెప్పేసి నేను మా బాబు కలిపి కలిసేసి ఇదంతా కొంచెం నీట్గా టైట్గా అనేసి ఫైనల్గా ఇక లాస్ట్కి వచ్చేసిన తర్వాత దీన్నంతా ఇక మూడేసేసాను అనమాట. ఈ వీడియో కానీ చూసేవాళ్ళు ఫస్ట్ మాకు కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీలైనంత వరకు నా లైఫ్లో నేను సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. సో కాబట్టి కామెంట్ కూడా చేయటం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయాన్ని మాత్రం ఏ విధంగా నెగిటివ్గా మాత్రం తీసుకోవద్దు, ఓకేనా అండి? Thank you for watching the video. Bye bye.